Welcome back Golu channel. అందరికీ హాయ్ మామ. ఈరోజు నా కారుకి బ్రేక్ ప్యాడ్లు వెళ్ళిపోయినాయి మామ. కొత్త వేపిద్దామని తీసుకొచ్చాను. నాకు తెలిసిందే కదా, ఎవరు కమిషన్ తక్కువ ఉంటే వాళ్ళ దగ్గరే వెళ్ళిపోతాను. ఏ అన్న కమిషన్ ఇస్తాను రా అంటే ముప్పై రియాలు ఇచ్చినాడు పాపము, అందుకే ఇటు తీసుకొని వచ్చినాను. మొత్తం బిల్లు నాలుగు వందలు దెంగినాడు, దాంట్లో ముప్పై ఇచ్చినాడు మామ, అంతే. వీళ్ళంతా బంగ్లాదేశ్ మామ పనిచేసే వాళ్ళు, షెడ్ అంతా బంగ్లాదేశ్, వీళ్ళు ఓన్గా పెట్టుకున్నారు. అన్న సంతోషపడిపోతాం వీడియో తీసింటే. ఇదంతా ఓల్డ్ మామ, ఇది కొత్తది ఫిట్ చేసినాను మొత్తం. అదే లేత్ పని అంటారు కొద్దిగా ఎవరు ఇండియాలో. ఇది కొత్తది మామ. ఈ spare parts original brake pads మామ. మనం మోసం చేస్తాం కానీ అంతంత మంచోడిని కూడా మామ నేను, తెలుసు కదా మన గురించి. స్పేర్ పార్ట్స్లు అన్నీ ఫిట్ చేసి, ఇది ఖత్తర్లో ఉంది, అల్ రయాన్ మైదర్లో, పాల్మాస్ దగ్గర, అల్ అరేబియా. ఎవరన్నా ఉంటే దగ్గరలో ఇక్కడ వచ్చి చేపించుకోండి, పని బాగా చేస్తాడన్న. Okay bye friend.